హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ కాలువ మీదకి వచ్చాము, పిండి మీద. యేసుబాబు, నేను, వాళ్ళ అన్నయ్య వచ్చాము. అన్న అయ్యప్ప మళ్ళీ ఒకసారి అయ్యప్ప ఆయన పేరు, ఈయన పేరు యేసు, తెలిసిందేగా మీకు అందరికీ. సార్ చూద్దాం ఇలా రాగిళ్ళు ఎన్ని పడతాయి, ఎంత సైజులు పడతాయి అనేది చూద్దాం. పిండి మీద ఆడటానికి వచ్చాము. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ముందుకైతే మా వీడియోని ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ఇదే పిండి. ఈ పిండి మీద ఆడటానికి వచ్చాము కాలువలో. ఇగో తీసుకొని గాలాలకు అలా పెట్టి ఒకసారి మంచిగా అది అలా పెట్టుకోవాలి గాలాలకు. సరేనా, నువ్వే ఎప్పుడు మీ తమ్ముడిని చూపించడం కానీ ఈసారి నిన్ను చూపించాలి వెరైటీగా.
చూపించు,
చేపలు కూడా నువ్వే కొట్టాలి.
నేనే కొడతా.
Okay right. పిండి అలా గాలాలు పెట్టుకొని కాలాలకైతే అప్పుడు చేపలు పడవచ్చు, పడకపోవచ్చు. ఎసై డోరు డబ్బాల మీద ఆడతాను. చేపలు పడ్డ తర్వాత చూపిస్తాను, ఓకేనా? చేప పడింది, కానీ ఏ సైజుతో మాత్రం చూడాలి. ఏదన్నా అబ్బో మామూలు కాదుగా, పెద్ద సైజే. జాగ్రత్త అన్నా. ఏసు బాబాలన్నా చేప కొట్టాడు ఒకటి. ఏ పగిలిపోతుంది ఎత్తదా ఉంటుంది ఒక 2 కేజీలు. ఆహా
ఉన్నదేగా.
ఆపది నాకు 2 సార్లు బీగింది.
చేపలు ఆపను ఆపతారు. కేజీన్నర కేజీన్నర
అంతేనా? కేజీన్నర ఉంటుందా? నేను 2 కేజీలు అనుకున్నా.
ఉంటుంది.
అయ్యో పోయిద్దయ్యో.
ఎలా ఇవి చిన్న చిన్న పీకిందా? పోటు మీద పీకేసింది, పోటు వేసింది, పీకేసింది. ఈ టైంలో చేప పీకేస్తుంది. బాగా పెట్టింది.
బాగా దిగింది కాలం, మంచి దిగిందిలే, దిగిపోయింది మూతిలోకి.
మామూలుగా పొలానికి పోయింది.
బాగా నేను ఇలా ఆడుతానులే, కాకపోతే చేప మాత్రం జాగ్రత్త పెట్టుకో.
అక్కడ కట్టి
అక్కడ వేసేసు. ఒకటి చిక్కింది, జాగ్రత్త బా. పెద్దదేనా ఇది కూడా చిన్నదా?
అబ్బా
అవునా? కాదు రాగండి. దూరంగా ఉండి, అబ్బో దూరంగా ఉండిపోయాక నేను నువ్వు కొట్టినప్పుడల్లా దూరంగా ఉంటాను నేను.
అదే సైజు గారా? చిన్నదా?
కొంచెం
చిన్నది కొద్దిగా.
బా ఏమో ఫాస్ట్ మీద ఉందిగా.
ఓ ఆగం కూడా ఆగదు. ఏంటి దెబ్బ
అబ్బో మంచి
ఇందాకలే మిస్ అయింది.
ఏంది ఎంత స్పీడ్ ఉంది దాని మీద.
చేప
పోతు చేప అంటావా? అబ్బా ఏదోసారి ఇటు చూపెట్టే ఈ పక్కకి, అది ఇటు తిరుగు ఒక్కసారి. అది చేప అయితే ఆపది.
పావు కేజీ, కేజీ ఉంటుంది.
కేజీ కేజీ చేప సూపర్. తక్కువ దాంట్లో అయిపోయింది ఫ్రెండ్స్. చూపిస్తాను ఏం పడ్డాయి అనేది. ఇలా అంత ఏం పడలేదు. యేసుబాబు కూడా ఏం కొట్టలేదు ఇలా. యేసుబాబు వాళ్ళందరూ మాత్రం రెండు కొట్టాడు. సదా తీసుకురా అమ్మా. రెండు కూడా మంచి సైజులే పడ్డాయి. కాకపోతే ఓపెన్ చేసి దాని మీద పెట్టి అప్ప మీద చాలే, ఇంకెంత ఓపెన్ చేస్తావు. కానీ అనుకున్నంత స్థాయిలో రాలే కదా ఇలా. కానీ బెటర్, చిన్న వీడియో వచ్చింది కొద్దిగా పర్లేదు. ఇది ఈరోజు వేట మంచి సైజులు పడ్డాయి. ఒకటి కేజీన్నర, ఒకటి కేజీ సైజు. ఇది ఈరోజు వేట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you, thanks for watching. ఆపలే ఆపలే
ఫోటో తీసుకో.
లోపలేసి.